హలో అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో బెల్లం వచ్చండి ఎలా తయారు చేస్తున్నామో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా శనగపిండిని ఒక కప్పు తీసుకొని, బియ్యం పిండిని ఒక కప్పు తీసుకొని జారుగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ నీళ్ళు పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా కలుపుకొని చూడండి, మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకుంటున్నానండి. జారుగా కలుపుకోవాలండి, గరిటెలో నుంచి దిగేలాగా కలుపుకోవాలి బూందీ గరిటెలో నుంచి. ఇలా కలుపుకున్నాక దీన్ని నూనె డీప్ ఫ్రై చేయడానికి నూనె పెట్టుకోవాలండి ముందుగా పొయ్యి మీద. ఈ ఆయిల్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి ఉంది కదండి, రెడీ చేసి పెట్టుకున్న పిండి. ఈ పిండిని ఈ గరిటెలో, బూందీ గరిటె అండి ఇది, ఈ బూందీ గరిటెలో పెట్టి ఇలా ఏదైనా సపోర్ట్ మీద ఆయిల్లోకి ఇలా కొడుతూ ఉండాలండి. చాలా కేర్ఫుల్గా కొట్టాలండి, చాలా జాగ్రత్తగా కొట్టాలి. లేదంటే కనుక ఆ గరిటె నూనెలోకి వెళ్ళిపోతే నూనె మీద పడుతుంది. జాగ్రత్తగా చేయాలండి. ఇలా చేశాక బూందీ పడే విధానాన్ని బట్టి దీనిలోకి కొద్దిగా వాటర్ కావాలంటే అడిషనల్గా కొద్దిగా వాటర్ వేసుకోండి, లేదంటే కన్సిస్టెన్సీ సరిపోయింది అనుకుంటే చేయొచ్చు. అలా చూడండి బూందీ ఎంత బాగుందో, పూస పూసలాగా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా కొద్దిగా వేగాక తీసేసుకోవాలండి. మరీ బ్రౌన్ కలర్లోకి రాకూడదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి మనం విడిగా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని దీనిలోకి యాలక్కాయలు, మిరియాలండి ఇలా పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలండి పక్కన. 2 మానికలు బూందీకి 2 కేజీలు బెల్లం సరిపోతుందండి. బెల్లంలోకి కొద్దిగా వాటర్ వేసి ఇలా పొంగు రానివ్వాలండి. పొంగు వచ్చాక చూడండి ఇలా కదుపుతూనే ఉండాలి. ఇలా కదుపుతూ ఉండకపోతే కనుక పాకం అడుగంటేస్తుందండి. బాగా ముదురు పాకం వచ్చేలాగా పెట్టాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను స్టెప్ బై స్టెప్ ఎలా ఉందనేది పాకం. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసాక మనం ఈ మిక్చర్ ఉంది కదా, మనం తయారు చేసిన బూందీ పలుకుల్ని దానిలోకి వేసేయాలి. చూడండి, బాగా దగ్గరికి వచ్చాక కూడా ఇంత గట్టిగా కలపాలండి, కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూడండి చాలా బాగుందండి. ఇలా దగ్గరికి వచ్చే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ప్రాసెస్ చాలా పెద్దది, కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి.
చూడండి, ఇంకా దగ్గరికి వచ్చేయాలండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని వేసేయాలండి. యాలక్కాయలు మిరియాలు పౌడర్ అండి ఇది. చూడండి, అది కూడా వేసేసాక పొయ్యి మీద నుంచి దించేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న బూందీ పలుకుల్ని దీనిలోకి వేసేసి ఇలా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే ఉండయిపోతుంది, మనం కలపడానికి వీలుగా ఉండదు. వేడి మీదే కలిపేసుకోవాలండి. చూడండి, గట్టిగా కలపాలండి బాగా. బూందీ అంతా పాకానికి పట్టేలాగా గట్టిగా కలపాలండి. ఇది ఒక్కరితోనే అవ్వదండి, ఒక్కరు చేయాలంటే అసలు అవ్వదు. ఒక 3-4 మెంబర్స్ ఉంటేనే అవుతుంది. చూడండి, గిన్నెని పట్టుకోవాలి ఒకళ్ళు, ఒకళ్ళు మిక్స్ చేయాలండి ఇలా. చూడండి, ఇది మిక్స్ చేసింది మనం ఏదైనా ప్యాన్లో, ఏదైనా ప్లేట్లో కానీ లేదన్నా కింద అయినా కానీ ఆయిల్ రాసేసి ఇలా వేసేసి చూడండి ఎలా సపరేట్ చేయాలండి. పల్చగా తిప్పుకోవాలి, మరీ పల్చగా తిప్పకూడదు. మనం ముక్క విరుగుతుంది అనేంత వరకు మనం కొట్లో, మనం స్వీట్ షాప్స్లో బూందీ అచ్చులు ఎలా ఉంటాయో మనకు తెలుసు కదండి, అంత పల్చగా చేస్తే సరిపోతుందండి. పల్చగా ఉంటే క్రిస్పీగా బాగుంటాయండి. చూడండి, ఇలా మనం సపరేట్ చేసుకుని ఇలా దేంతో అయినా కానీ ఇలా నొక్కేసి బాగా రుద్దాలండి. రుద్దితే అప్పుడు ఒకదానికొకటి అతుక్కొని బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా చేయాలండి. ఎవరైనా తెలియకపోతే వీడియోని చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముదురు పాకం పట్టాలండి. ముదురు పాకం బాగా దగ్గరికి వచ్చే వరకు పట్టాలి. లేత పాకం కానీ తీగ పాకం కానీ అదే పాకం రాకుండా పడితే కనుక ఇది అలా రాదండి, ముక్కల్లాగా రాదు, విడిపోతుంది. కావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా వస్తుందండి బెల్లం అచ్చు, బూందీ అచ్చు అండి. ఈ వీడియోలో చూపిస్తాను నేను ముక్కలు కూడా ఎలా తీస్తారనేది. ఇది బాగా నొక్కి దగ్గరికి చేసి వేడిగా ఉన్నప్పుడే మనం కట్ చేసేయాలండి, లేదంటే మళ్ళీ చల్లారితే ముక్కలు అవ్వదు. వేడిగా ఉన్నప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసేసి పెట్టుకోవాలండి.
ఇంత బాగా రుద్దాలండి. చూడండి, ఎంత ఫోర్స్ఫుల్గా రుద్దితే కానీ మనకి బూందీ అచ్చు రెడీ అవ్వదండి. చూడండి, ఇలా రుద్దేశాక గట్టిగా దీన్ని మనం కట్ చేసేయాలండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటే చల్లారాక మనకి కట్ చేసే పని లేకుండా వచ్చేస్తుందండి. మనం వేసిన తర్వాత ఇట్లా మనం స్ప్రెడ్ చేసేసాక ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటే చల్లారిపోయాక నార్మల్గా ఆ సైజు మనం ఎట్లా కట్ చేస్తే అట్లా ముక్కలు వచ్చేస్తాయండి. చూడండి వీడియోలో. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Devi Saraswati123 channel. చూడండి, వీడియోలో నేను ఒక ముక్క తీసి కూడా చూపిస్తాను. ఇది మొత్తం అట్టలా వచ్చేస్తుందండి. దీనిలోకి మనం కట్ చేసాం కాబట్టి, కట్ చేయకపోతే అట్టలాగే ఉంటుంది. కట్ చేసాం కాబట్టి మనం ఏ సైజులో కట్ చేస్తే ఆ పీసెస్ వస్తాయండి. చూడండి, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే బెల్లం పాకంతో బెల్లం అచ్చు రెడీ అయిందండి. బూందీ అచ్చు టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి. Thank you for watching.